వచ్చి నేను సిద్ధమంటే ప్రజలు సిద్ధంగా లేరు, నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ అత్యధిక భారీ మెజారిటీతో అన్ని స్థానాలు గెలుస్తుంది. ఉరవకొండ నియోజకవర్గంలో పయ్యావుల గారి విజయం రాష్ట్రంలోనే ఒక ప్రభంజనం కావాలి. ఉరవకొండలో పయ్యావుల కుటుంబానికి ప్రజలకు విడదీయరాని అనుబంధం ఉంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉరవకొండ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అవినీతి మీ అందరికీ తెలుసు. ప్రజల పక్షాన, ప్రజల కొరకు, ప్రజల భవిష్యత్తు కొరకు అనునిత్యం పనిచేసేటువంటి కేశవన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సందర్భంగా విన్నవిస్తూ, రాష్ట్రంలో దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు ఏ ఒక్క సామాజిక వర్గం కూడా ఈ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రశాంతంగా లేదు. అందరూ తిరుగుబాటుకు సిద్ధంగా ఉండి జగన్మోహన్ రెడ్డి పార్టీని పాతాళంలో కలపాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్, జై chandrababu.
కురుబా శివబాలని 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడుతూ కోరుతున్నా.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ రా కదలి రా అంటూ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి జిల్లాలో అత్యధికంగా హాజరవుతున్న ప్రజానీకం ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఆర్టీసీ బస్సులు ఆపినా, ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలకు బెదిరింపులు ఇచ్చినా కూడా chandrababu naidu గారితో పాటు మేము సైతం అంటూ ప్రతి ఒక్కరూ జిల్లా నలుమూలల నుంచి, మరీ ముఖ్యంగా మా మహిళా సోదరీమణులు, అలాగే యువత, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇందాకే అన్నలందరూ మాట్లాడడం జరిగింది. ఇందాకే చూసాం, 2 నెలల్లో కాబోయే మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు ఇప్పుడే హెలికాప్టర్లో ఇక్కడికి రావడం మనమంతా చూసాం.
సార్ వాళ్ళు మీడియా వాళ్ళు.
ఎవరైనా నవ్యాంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి మీరంతా ఎదురు చూస్తా ఉన్నారా? ఎదురు చూస్తా ఉన్నారా? అక్కలారా ఎదురు చూస్తా ఉన్నారా?
Thank you. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి chandrababu naidu గారు వేదికను అలంకరించిన ఎంతో మంది ఇక్కడ బడుగు జీవులందరూ కూడా ఆనాడు తాడిత పీడిత ప్రజల కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎంతో మందికి బీసీ వర్గాలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించి, మరీ ముఖ్యంగా మన జిల్లాలో ఎంతో మందిని బీసీలను రాజ్యాధికారం కల్పించి ఈ రోజు మీ ముందర మాట్లాడడానికి అవకాశం కల్పించిన chandrababu naidu గారు అయితేనేమి, పార్టీని స్థాపించిన మన అన్న నందమూరి తారక రామారావు గారు అయితేనేమి, ఆది నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే మన జిల్లా అంతా ఉన్నందుకు మరీ ముఖ్యంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి మొన్ననే మన ఇక్కడ ప్రోగ్రాం ఇదే నియోజకవర్గంలో ప్రోగ్రాం జరిగితే ట్రాఫిక్ నంతా కూడా డైవర్ట్ చేశారు. మొత్తం అక్కడ లేకుండా ఆయన క్లియరెన్స్ కోసం ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి జనాలను తీసుకొచ్చేశారు. మరి ఇంత ఆపినా కూడా ఇంకా సగం మంది బయట ఉన్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పెద్ద ఆయన వచ్చే లోపల బారికేడ్లు తోసుకొని సంఖ్యలు తెంచుకొని అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. 5 సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ జిల్లాలో ఎన్ని అరాచకాలు జరిగాయో, మరి ముఖ్యంగా కురుబల మీద ఎన్ని అరాచకాలు జరిగాయి, వాల్మీకుల మీద ఎన్ని అరాచకాలు జరిగాయో ఒక్క ఉదాహరణ చాలు. లాకప్ డెత్ రాయదుర్గంలో కురుబ రామాంజనేయులు జరిగితే పరామర్శించడానికి మేము పోతే కళ్యాణ్ దుర్గంలోనే అరెస్ట్ చేయించింది. పక్కనున్న కళ్యాణ్ దుర్గంలో ఉషశ్రీ చరణ్ ఈ రోజు పారిపోయి భయపడి బీసీల దెబ్బకు పారిపోయి పెనుగొండకు దాక్కునే పరిస్థితి ఈ రోజు కల్పించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. జగన్ పని అయిపోయింది, వైఎస్ఆర్సీపీ భూస్థాపితం పని అయిపోయింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు, ఇది ఖాయం. ఏం చేశాడని జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని చెప్పి మహిళా మనులందరూ అడుగుతా ఉన్నారు. ఏం చేశారు, ఏం చేశారని అడిగారు. మరి మన నియోజకవర్గంలో మన కేశవన్న గారు ఆది నుంచి కూడా బీసీలకు వెన్నుదన్నుగా ఉండడమే కాకుండా ఆ రోజు 2004లో పావురాల కృష్ణ గారు, ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు, మా బావ పావురాల కృష్ణ గారు మా భర్త చనిపోతే 2005లో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ గా నాకు అవకాశం ఇస్తే అప్పటి కాంగ్రెస్ నాయకులు బూతులో ఏజెంట్లు కూడా కూర్చోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ గా ఉన్న పయ్యావుల కేశవన్న ఎవడొస్తాడో రండి, ఆ అమ్మాయి తరఫున నేను నిలబడతానని ఏకపక్షంగా ఒక సైన్యం లాగా వచ్చి నాకు ఆ రోజు కేశవన్న గారు నన్ను వెన్నుదన్నుగా నిలవడం నేను ఇవాళకి గుర్తుపెట్టుకున్నా. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు వారికి చాలా ఆత్మీయ అనుబంధం ఉంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో పయ్యావుల కేశవన్న గారిని ఈ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో మళ్ళీ తిరిగి శాసనసభ్యులుగా ప్రమాణం చేసేలాగా మీరంతా కూడా మీరంతా కూడా ప్రయత్నం చేయాలని, మరీ ముఖ్యంగా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మనమంతా కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మీ బీసీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు గారిని మాట్లాడుతున్నారు.
chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, కేశవ్ అన్న గారి నాయకత్వం. జై హింద్. Thank you.
Kalyandurg incharge Umamaheswara Naidu.
Chandrababu Naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. రా కదలిరా కార్యక్రమానికి ఉరవకొండలో జరుగుతున్నటువంటి బహిరంగ సభకు కాబోయే ముఖ్యమంత్రి, మన కుటుంబాలను బాగు చేసే నాయకుడు, మన భవిష్యత్తును తీర్చిదిద్దే నాయకుడు chandrababu naidu గారికి ఆహ్వానం పలకడానికి అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, యువతకు, మహిళలకు పేరు పేరున నమస్కారాలు, అభివందనలు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన 4 సంవత్సరాల 9 నెలల నుంచి దుర్మార్గమైనటువంటి పరిపాలన, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలకు తూట్లు పొడిచి అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం చేస్తా ఉంటే, మన దేవుడు కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఒకవైపు, మన భవిష్యత్తు నాయకుడు లోకేష్ బాబు గారు మరొక వైపు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి 60 లక్షల మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరొక వైపు, ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలనే ఉద్దేశంతో మొదటి రోజు నుంచి ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరింపులు జరిగినా భయపడకుండా పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు, మహిళలకు, రైతన్నలకు, వ్యాపారస్తులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కూడా ఈరోజు chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయాలనేది ఆలోచన చేస్తున్నారనేది వాస్తవం అనే సందర్భంగా తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గుర్తుపైన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు సైతం జగన్మోహన్ రెడ్డి గారిని చీకొట్టి chandrababu naidu గారిని గెలిపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఎంత అద్మానమైనటువంటి పరిస్థితి జరుగుతుందని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందుకోసం మనమందరము కూడా మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన నియోజకవర్గాలు బాగుపడాలన్నా, పల్లెలు బాగుపడాలన్నా, కుటుంబాలు బాగుపడాలన్నా, భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్నా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకోసం మన పార్లమెంటు నుంచి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు, నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరూ, వేదిక ముందున్నటువంటి ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఉల్విల్లురుతున్నటువంటి ప్రతి ఒక్కరికి మరొక్కసారి నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
వెంకట శివ యాదవ్ రాష్ట్ర పార్టీ కార్యదర్శిని మాట్లాడాల్సి కోరుతున్నా.
ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ రా కదలిరా పిలుస్తుంది రా అని ఈ నినాదంతో మన జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు పిలుపు మేరకు మొత్తం ఉమ్మడి జిల్లాలో వచ్చిన ప్రజల లక్షలాది మందికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి విజన్ లీడర్ chandrababu naidu గారు పిలుస్తున్నారు, రండి కదలి రండి. యువగళం అధినేత నారా లోకేష్ పిలుస్తున్నాడు, రండి కదలి రండి. యువత భవిష్యత్ కోసం, రాష్ట్ర భవిష్యత్ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం, chandrababu naiduను ముఖ్యమంత్రి చేద్దాం. మీరు సిద్ధమా ప్రజలారా? ఒక్కసారి చేయి ఊపండి. అందరూ ముక్త కంఠంగా చెప్పండి. అలాగే తాడేపల్లిలో ఉన్న పిల్లి వినిపించేలాగా మీ వాయిస్ రావాలి.
సాగునీరు, తాగునీరు బీసీల బడుగు వర్గాలకు, ఎస్సీలకు అందరికీ మంచి జరగాలంటే మన chandrababu naidu గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని ప్రతి ప్రజలకు తెలియజేయండి. రాబోయే ఎలక్షన్లలో మన నాయకుడు chandrababu naidu గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించుకుంటే, అదే విధంగా 2014లో 13 సీట్లు తెచ్చాము మనం ఈ జిల్లా నుంచి. ఇప్పుడు 2024లో 14 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు ఖచ్చితంగా గెలిచేలాగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అంతమంది పోరాడి మన తెలుగుదేశం పార్టీ వస్తే మన రాష్ట్రం బాగుపడుతుందని తెలియజేయాలని అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర జనసేన ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి గారిని మాట్లాడుకుంటున్నాను.
ఈ యొక్క రా కదలి రా బహిరంగ సభకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తా ఉందా? నడుస్తా ఉందా? లేదు. జగన్ రెడ్డి రాజ్యాంగం నడుస్తా ఉంది. ఏ వర్గాలు సంతోషంగా లేవు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి, ఈ యొక్క జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినప్పటి నుంచి ఆయన విధ్వంసంతో మొదలుపెట్టాడు. అమరావతిలో విధ్వంసాలు చేసుకుంటూ ఆయన పాలన మొదలుపెట్టాడు. ఈ రాష్ట్రం కూడా ఆ రోజు నుంచి అధోగతి పాలైంది. ఏ వర్గాలు సంతోషంగా లేవు. ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం, రాయలసీమలో అనంతపురం జిల్లా వ్యవసాయానికి సంబంధించినటువంటి జిల్లా. ఇక్కడ రైతులకు ఏమాత్రం గిట్టుబాటు లేకుండా రైతులంతా కూడా అధోగతి పాలైతా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది రైతు కుటుంబాల నుంచి వచ్చారు. ఒకటి ఆలోచన చేయండి, గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసేవారు, రైతుల కోసం ఎన్నో డ్రిప్ ఇరిగేషన్లు ఇచ్చేవారు. ఇప్పుడు ఎవరికైనా ఏ ఒక్క రైతుకైనా డ్రిప్ ఇరిగేషన్ వస్తా ఉందా చెప్పండి? ఒక్కసారి వస్తా ఉందేమో, ఏ ఒక్క రైతు కూడా రాలేదు. అదే విధంగా ఎన్నో సబ్సిడీలు వచ్చేది రైతుల కోసం, ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. ఈ రోజు రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో అయితే కరువుతో తాండవిస్తా ఉంది. ఆయన యొక్క జగన్మోహన్ రెడ్డి మనసు కనికరించలేదు. రైతులను అధోగతి పాలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా ముస్లిం మైనార్టీలను, అదేవిధంగా చేనేత కార్మికులను, చేనేత వర్గాలను, చేనేత వర్గాలైతే రోడ్డున పడ్డాయి. ఈ రోజు వారి పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులు ఏ విధంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారో చేనేత కార్మికులు అదే విధంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో రైతులను పట్టించుకునే పాపాన పోలే, చేనేత కార్మికులు పట్టించుకునే పాపాన పోలే, మైనార్టీలను పట్టించుకునే పాపాన పోలే, ఎస్సీ, హరిజన, గిరిజన, బీసీ వర్గాలను పట్టించుకునే పాపాన పోలే ఈ యొక్క జగన్ రెడ్డి ప్రభుత్వం ఒకటే చేస్తా ఉంది. జగన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని దోచుకుంటా ఉంది. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎక్కడ చూసినా అత్యాచారాలు, ఎక్కడ చూసినా అన్యాయాలు, ఎక్కడ చూసినా రౌడీయిజం, ఇది తాండవిస్తా ఉంది ఈ రాష్ట్రంలో. ఇవన్నీ పోవాలనే ఏకైక లక్ష్యంతో, ఈ యొక్క రాష్ట్రాన్ని కాపాడాలనే ఏకైక లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కలిసి నిలబడి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు తెలియజేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రాన్ని కాపాడేది chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని చెప్పేసి ప్రజలంతా గ్రహించారు. ఒకటే చెప్తా ఉన్నాం, రాబోయే ఎలక్షన్లలో మనమంతా ఒక దీక్ష తీసుకోవాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు మనమంతా కూడా chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ప్రకటించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒకటి తెలుసు మనకు, chandrababu naidu గారు ఇప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనకేం పదవి వ్యామోహం లేదు. ఒకటే ఆయనకు ఉండేది, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ ప్రజలను కాపాడుకోవాలి, ఈ తెలుగు ప్రజలకు అండగా నిలబడాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో ఆయన రాజకీయాలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు తెలియనిది ఏం లేదు. ఆయన ఒక్క సినిమా చూస్తే కోట్ల రూపాయలు ఇస్తారు. అటువంటి విలాసవంతమైన జీవితాన్ని అందుకొని ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ తెలుగు ప్రజల కోసం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు ముందుకొచ్చి ఆయన పార్టీని స్థాపించి ఈ రోజు తెలుగుదేశం పార్టీతో కలిసి నడిచి ఉమ్మడిగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామని చెప్పేసి chandrababu naidu గారికి అయితేనేమి, తెలుగు ప్రజలకైతేనేమి అండగా నిలబడినటువంటి ఈ యొక్క నాయకులకు మనమంతా కూడా అండగా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు కలిసి పనిచేద్దాం, కలిసి పనిచేసి 14 14 సీట్లు గెలుచుకుందామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుపడాలంటే అనంతపురం జిల్లాలో మనం 14 సీట్లు గెలిపించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే అనంతపురం జిల్లా అంటేనే తెలుగుదేశం జనసేన పార్టీకి కంచుకోటలు కనిపించి నిరూపించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నా.
టిఎన్టీయూసీ పార్లమెంట్ అధ్యక్షులు పోతుల నరసింహులు గారిని మాట్లాడుకుంటున్నా క్లుప్తంగా.
అధ్యక్షులు, అనంతపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వైకుంఠం ప్రభాకర్ చౌదరన్న గారు, ఈ యొక్క జన సునామీ చూస్తుంటే వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, అయ్యేది ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారే అని స్పష్టంగా సమాధానం చెప్తున్నాం.